నమస్కారం అండి, welcome back to latest updates. ఈ రోజు వీడియోలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక గుడ్ న్యూస్ చెప్పారండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా ఈ జనవరి నెలలో 4 ముఖ్యమైన పథకాలు అయితే ప్రారంభించబోతున్నారన్నమాట. ఏ ఏ పథకాలను ఏ ఏ తేదీలో ప్రారంభించబోతున్నారు, వాటికి రిజిస్ట్రేషన్ ఏంటి అనే విషయాన్ని వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మరి మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Super 6 పథకాలను హామీలో భాగంగా అమలు చేస్తామని అయితే చెప్పడం జరిగిందండి. అనుకున్నట్టుగానే కొన్ని పథకాలను అమలు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ముఖ్యమైన పథకాల కోసం ఎవరైతే ప్రజలంతా ఎదురు చూస్తూ ఉన్నారో వారందరి కోసం గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంలో ఉన్నటువంటి అన్నదాతలకు అలాగే మహిళలకు కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పథకాల యొక్క ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేసిందండి. Super 6 పథకాలన్నీ కూడా అర్హత గల వారికి ఇవ్వాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే స్ట్రిక్ట్ రూల్స్ అయితే పాస్ చేయడం జరిగిందనమాట. మరి అర్హత గల వారికి ప్రభుత్వ పథకాలు అనేవి అందాలి, అనర్హతగా అందకూడదని చెప్పి చాలా స్ట్రిక్ట్గా అయితే ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయడం జరిగిందనమాట. మరి మనకి జనవరి 15 తర్వాత కొన్ని పథకాలను అయితే అమలు చేయబోతున్నారండి. మరి ఏ ఏ పథకాలు ఏ ఏ తేదీన ప్రారంభించబోతున్నారు సంబంధించి రిజిస్ట్రేషన్ విషయంలో కూడా కొన్ని కీలక అప్డేట్లతో పాటు కొన్ని ముఖ్యమైన పథకాలకు సంబంధించి ముఖ్యమైన అర్హతలు కూడా విడుదల చేయడం జరిగింది. ఈ అర్హతలు ఉన్నవారికి మాత్రమే ఇక మీదట ప్రభుత్వ పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి జనవరి 5వ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా కూడా ఈ పథకాలు అయితే ప్రారంభించబోతున్నారండి. అలాగే ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి అప్డేట్ కూడా రావడం జరిగింది. అలాగే ఎవరిదైతే జన్ధన్ ఖాతాలు ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించి కూడా ఒక షాకింగ్ అప్డేట్ కూడా రాబోతుందండి. ముఖ్యంగా జన్ధన్ ఖాతాలు పూర్తిగా నిలిపివేయబోతున్నారండి. ఎవరి ఖాతాలు నిలిపివేయబోతున్నారు అనేది అప్డేట్ అయితే ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను అనమాట. మీరు వెంటనే ఛానల్ని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు వీడియోని చూడండి. అలాగే ఎవరైనా కనుక కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే జీరో అకౌంట్ జన్ధన్ ఖాతాలకు సంబంధించి ఇప్పటి వరకు 54 కోట్ల మంది అకౌంట్లు ఓపెన్ చేశారు. ఇందులో 11 కోట్ల మందికి సంబంధించి ఎటువంటి ట్రాన్సాక్షన్ చేయని ఖాతాలో ఉన్నటువంటి దీనికి సంబంధించి అధికారికంగా ప్రకటించడం జరిగిందండి. ఎవరైతే ఈ జన్ధన్ ఖాతాని ఓపెన్ చేసి దాంట్లో దాని ఖాతాని వాడకుండా ఇన్యాక్టివ్లో ఉంటుందో అకౌంట్, ఆ అకౌంట్లన్నీ కూడా తీసివేయడం జరుగుతుందండి. కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ వారు, ప్రభుత్వం వారు స్పందించి దీనిపైన ప్రతి ఒక్కరికి కూడా ఆధార్ కార్డుకి, బ్యాంక్ అకౌంట్కి, ఫోన్ నెంబర్కి లింకప్ చేసి మరి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తున్నారనమాట. ఎవరికైతే లేవో వారందరికీ ఈ ప్రాసెస్ అనేది చేస్తున్నారని మీరు కూడా ఇంకా ఎవరైనా చేయించుకోకుండా ఉంటే కనుక చేయించుకోండి. ఎందుకంటే మరి మనకి గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులు ఎలాంటి డబ్బులైనా కానీ మనకి జన్ధన్ ఖాతాలోనే వేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా జీరో అకౌంట్ పాస్బుక్ ఉంటే కనుక ఆ పాస్బుక్ అనేది యాక్టివ్లో ఉందో లేదో ఒకసారి సరి చేసుకుని మీరు మీ బ్యాంక్కి వెళ్ళి ఆన్లైన్లో అప్డేట్ చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల మరి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి డబ్బులు అనేవి మీ దాంట్లో పడతాయండి. దీనికి సంబంధించి 15,000 రూపాయలు ప్రతి ఒక్క విద్యార్థికి జమ చేయాలని చెప్పి తల్లికి వందనం పథకం కింద ప్రతి విద్యార్థికి కూడా 15,000 రూపాయలు జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. ఈ పథకాన్ని కూడా జనవరి నెలలో అమలు చేయబోతున్నారండి. దీంతో పాటుగా Annadatha Sukhibhava పథకానికి సంబంధించి మరి ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయలు అకౌంట్లో వేయబోతున్నారు. తల్లికి వందనం కింద స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి కూడా ఏడాదికి 15,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందని, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా ఇస్తారనమాట. ఈ నెలలో ప్రారంభించబోయే మరొక పథకం Annadatha Sukhibhava పథకం. ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ నెల చివరాఖరి లోపలగా రిజిస్ట్రేషన్లో ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేశారండి. మార్చి లేదా ఏప్రిల్ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఈ నెల చివరాఖరి లోపల రైతులకు సంబంధించిన అన్ని రకాల డాక్యుమెంట్లు అనేది తీసుకోవడంతో పాటు రిజిస్ట్రేషన్లు కూడా ఆన్లైన్లో చేసుకునే అవకాశాన్ని అనేది కల్పించబోతున్నారు. అయితే Annadatha Sukhibhava పథకం, PM Kisan ఈ రెండు పథకాల ద్వారా 20,000 రూపాయలు అనేది రైతులకైతే అందజేయబోతున్నారండి. ఇందులో Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన 10,000 రూపాయలు, PM Kisan పథకం ద్వారా 10,000 రూపాయలు అయితే అందజేయబోతున్నారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.